Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన ఏ నామాలు చదువుకుంటే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సుబ్రహ్మణ్య స్వామికి అనేక నామాలు ఉన్నాయి. ఒక్కొక్క నామం చదువుకుంటే ఒక్కొక్క ప్రయోజనం కలుగుతుంది. శత్రు బాధలన్నీ పోగొట్టుకోవాలంటే సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన ఓం స్కందాయ నమః అనే నామం రోజు చదువుకోవాలి. దానికి కారణం ఏంటంటే శివుడి తేజస్సు పార్వతీదేవి గర్భంలో ప్రవేశించకుండా రెల్లుగడ్డి పొదల్లో పడుతుంది. రెల్లుగడ్డి పొదల్లో పడిన శివుడి తేజస్సు ఆ రెల్లుగడ్డి పొదల ప్రభావం వల్ల ఆరు భాగాలుగా చీలిపోతుంది. అలా ఆరు భాగాలుగా చీలిపోయిన శివుడి తేజస్సు నుంచి ఆరు ముఖాలతో subramanya swamy పుట్టాడని మనకు పురాణాల్లో చెప్పారు. అందుకే సుబ్రహ్మణ్య స్వామిని స్కందుడు అనే పేరుతో పిలుస్తారు. సంస్కృతంలో చీలిపోవటాన్ని స్కందం అంటారు. శివుడి తేజస్సు ఆరు భాగాలుగా చీలిపోయి ఆరు ముఖాలతో subramanya swamy పుట్టాడు కాబట్టి ఆయన్ని స్కందుడు అంటారు. శత్రున్ శోషయాతి ఇది స్కందః. శత్రువులను శోషింపజేసేవాడు, భయపెట్టేవాడు కాబట్టి ఆయన్ని స్కందుడు అంటారు. అంతర్గత శత్రువులు, బహిర్గత శత్రువులు ఎక్కువగా ఉన్నవాళ్ళు మంగళవారం పూట కానీ లేదా ఏ రోజైనా సరే ఓం స్కందాయ నమః అనే నామాన్ని వీలైనన్ని సార్లు చదువుకోండి. ఈ నామాన్ని రోజు చదువుకుంటే క్రమక్రమంగా శత్రుబాధలు తగ్గిపోతాయి. అలాగే సుబ్రహ్మణ్య స్వామికి ఇంకొక నామం ఉంది, ఓం గుహాయ నమః. ఈ మంత్రం చదువుకుంటే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, మనోధైర్యం పెరుగుతుంది, దేనైనా సాధించగలమన్న నమ్మకం వస్తుంది. కష్టసాధ్యమైన పనుల్లో కూడా విజయం సాధిస్తాం. దానికి కారణం ఏంటంటే గుహ అంటే హృదయం అని అర్థం. మన హృదయాంతరాలలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చైతన్యాన్ని గుహ అనే పేరుతో పిలుస్తారు. గుహ చైతన్యం అంటారు. అందుకే సుబ్రహ్మణ్య స్వామిని గుహుడు అనే పేరుతో పిలుస్తారు. గుహుడు అంటే మన హృదయాంతరాలలో ఉన్న subramanya swamy అని అర్థం. అంటే మన ఆత్మశక్తి పెరగటానికి, మన ఆత్మవిశ్వాసం పెరగటానికి ఓం గుహాయ నమః అనే subramanya నామాన్ని ప్రతిరోజు కూడా వీలైనన్ని సార్లు చదువుకోవాలి. అలాగే సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి ఓం పింగళాయ నమః అని ఒక నామం ఉంది. పింగళ అంటే అగ్ని అని అర్థం. పింగళ అంటే ప్రకాశవంతమైంది అని అర్థం. అంటే ఉద్యోగంలో ప్రమోషన్లు తొందరగా రావటానికి, జీవితంలో ఉన్నత స్థాయికి చేరటానికి పింగళ అనేటటువంటి subramanya నామాన్ని చదువుకోవాలి. ఎందుకంటే ఈ పింగళ నామానికి సంబంధించి ఒక చిన్న కథ కూడా ఉంది. ప్రబుధ దేవర్య అనే పేరు కలిగిన రాజు ఆస్థానంలో అరుణగిరినాథుడు అని ఒక భక్తుడు ఉండేవాడు, subramanya భక్తుడు. అయితే ఈ ప్రబుధ దేవర్య రాజు subramanya swamy గురించి తప్పుగా మాట్లాడితే ఈ అరుణగిరినాథుడు ప్రార్థిస్తే, తిరుప్పగా అనే స్తోత్రంతో ప్రార్థిస్తే subramanya swamy నెమలి వాహనం మీద విపరీతమైన కాంతితో ఈ ప్రబుధ దేవర్య రాజు కనిపిస్తాడు. ఆ రాజు కంటి చూపు పోతుంది. తర్వాత మళ్ళీ అరుణగిరినాథుడు ప్రార్థిస్తే రాజుకి subramanya swamy కంటి చూపిస్తాడు. అలా కంటి చూపు పోవటానికి కారణం విపరీతమైన తేజస్సుతో, కాంతితో subramanya swamy నెమలి వాహనం మీద ఈ ప్రబుధ రాజు కనిపిస్తాడు. అంటే అంతటి కాంతి కలిగిన subramanya swamy ని పింగళుడు అనే పేరుతో పిలుస్తారు. పింగళ అంటే అగ్ని, పింగళ అంటే ప్రకాశవంతమైంది. అంటే జీవితంలో మనకు ప్రకాశం రావాలంటే, జీవితంలో ఉన్నత స్థాయికి రావాలంటే ఓం పింగళాయ నమః అనే మంత్రాన్ని రోజు వీలైనన్ని సార్లు చదువుకోవాలి. కాబట్టి శత్రుబాధలు పోవాలంటే ఓం స్కందాయ నమః అనే subramanya నామం చదువుకోండి. ఆత్మవిశ్వాసం, మనోధైర్యం పెరగాలంటే ఓం గుహాయ నమః అనే నామం చదువుకోండి. అలాగే ప్రమోషన్లు తొందరగా రావాలన్నా, జీవితంలో ఉన్నత స్థాయి రావాలన్నా ఓం పింగళాయ నమః అనే subramanya నామం చదువుకోండి. ఈ subramanya నామాలు చదువుకుంటే విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. దైనందిన జీవితంలో మీకు కలిగేటటువంటి అనేక రకాలైన ఆధ్యాత్మిక సందేహాలకు సమాధానాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మన సంస్కృతి సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలకు సంబంధించిన ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల్లో దాగి ఉన్న పరమార్థాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? సమస్యలకు సులభమైన చక్కటి పరిష్కార మార్గాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.